దేశ రాజధాని ఢిల్లీలో తాగునీటికి తీవ్ర కొరత ఏర్పడింది. వాటర్ ట్యాంకర్ల కోసం ప్రజలు గంటల తరబడి ఎర్రటి ఎండలో రహదారులపై బారులు తీరుతున్నారు. అయినా నీరు సరిపోకపోవడంతో ఏ పూటకు ఆ పూట నీళ్ల సీసాలు కొనుక్కొని దాహం తీర్చుకోవాల్సిన దుస్థితి నెలకొంది. ఢిల్లీ తాగునీటి సమస్యపై ఆప్ భాజపాల మాటల యుద్ధం మొదలైంది. ప్రస్తుత పరిస్థితికి ఆప్ ప్రభుత్వమే కారణమని ఆరోపిస్తూ భాజపా ఆందోళనలు చేస్తుండగా రాజకీయాలు ఆపి సమస్య పరిష్కారానికి కలిసి పనిచేద్దామని కేజ్రీవాల్ సర్కార్ అంటోంది. పొరుగు రాష్ట్రాల నుంచి తాగునీటి సరఫరా చేయించాలని కోరుతూ ఢిల్లీ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది.
దేశ రాజధాని ఢిల్లీలో తాగునీటి సంక్షోభం నెలకొంది. చాణక్యపురి, గీతా కాలనీతో పాటు మరికొన్ని ప్రాంతాల్లో తాగునీటి కొరత ఏర్పడటంతో ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. ఆయా ప్రాంతాల్లో వాటర్ ట్యాంకర్లతో నీటి సరఫరా చేస్తున్నా అవి తమ అవసరాలకు ఏమాత్రం సరిపోవడం లేదని ఢిల్లీ ప్రజలు పెదవి విరుస్తున్నారు. వాటర్ బోర్డు అధికారులు సరఫరా చేస్తున్న తాగునీటి కోసం ప్రజలు రహదారులపై బారులు తీరుతున్నారు. గంటల తరబడి మహిళలు, వృద్ధులు బిందెలు, బకెట్లతో వేచి చూస్తున్నారు. అయితే ట్యాంకర్లు వచ్చిన కాసేపటికే ఖాళీ అవుతుండటంతో చాలా మంది ఖాళీ బిందెలు, బకెట్లతో వెనుదిరగాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో తప్పని పరిస్థితుల్లో ఏ పూట కాపూట లీటర్, రెండు లీటర్ల నీళ్ల సీసాలను కొనుక్కొని దాహం తీర్చుకోవాల్సిన దుస్థితి నెలకొందని హస్తిన ప్రజలు వాపోతున్నారు. ప్రభుత్వం సరఫరా చేస్తున్న నీరు సరిపోకపోవడంతో ప్రైవేటు ట్యాంకర్లకు డిమాండ్ పెరిగింది. రాజు పార్క్ ప్రాంతంలో ఒక్కో ట్యాంకర్కు రెండు వేల రూపాయల వరకు వసూలు చేస్తున్నట్లు ఢిల్లీ ప్రజలు చెబుతున్నారు. కొన్నిసార్లు ప్రైవేటు ట్యాంకర్లు కూడా సమయానికి రావడం లేదని అంటున్నారు. తాగునీటి కొరత నేపథ్యంలో దుబారాను నివారించేందుకు ఆప్ ప్రభుత్వం చర్యలు చేపట్టింది. నీటి వృధా చేసిన వారికి రెండు వేల రూపాయల జరిమానా విధించనున్నట్లు హెచ్చరించింది. ఇందుకోసం రెండు వందల బృందాలు ఏర్పాటు చేసింది. ఢిల్లీలో తాగునీటి కొరతపై ఆప్, భాజపాల మధ్య మాటల యుద్ధం మొదలైంది. ప్రస్తుత పరిస్థితికి కేజ్రీవాల్ సర్కారే కారణమని కమలం పార్టీ ఆరోపిస్తోంది. సకాలంలో తగిన చర్యలు తీసుకోలేదని ఆరోపిస్తూ నీటిపారుదల శాఖ మంత్రి అతీషీ నివాసం వద్ద కమలనాథులు ఆందోళనకు దిగారు. తాగునీటిపై భాజపా రాజకీయాలు చేస్తోందని ఆప్ మండిపడుతోంది. ఆందోళనలు, ధర్నాలు చేయటం వల్ల ఎలాంటి ఉపయోగం ఉండదని, సమస్య పరిష్కారానికి కలిసికట్టుగా పనిచేస్తే ప్రజలకు మేలు జరుగుతుందని ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ భాజపాకు సూచించారు.
మరోవైపు ఢిల్లీలో తాగునీటి సమస్య పరిష్కారానికి ఆప్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ప్రస్తుత సంక్షోభం నుంచి గట్టెక్కేందుకు హర్యానా, ఉత్తరప్రదేశ్, హిమాచల్ ప్రదేశ్ నుంచి అదనపు జలాలు విడుదల చేసేలా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలివ్వాలని కేజ్రీవాల్ సర్కారు విజ్ఞప్తి చేసింది.